హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. అరిసెలు చేసేసుకుందామా? అరిసెలు చేయాలంటే ఇద్దరు ఉండాలి, ముగ్గురు ఉండాలి. అమ్మో పాకం అటు ఇటు అయితే అస్సలు అరిసెలు రావు అనుకుని భ్రమపడే వాళ్ళందరికీ నేను క్విక్గా ఒక్కరే ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. మీకు చూస్తుంటేనే అర్థం అవ్వాలి కదా అరిసెలు ఎంత బాగా వచ్చాయో. నిజంగా అండి, ఒక్కటి కూడా వంకర టింకర్లు పోలేదు, అలానే అస్సలు పాడవలేదు, చాలా బాగా వచ్చాయి. రండి క్విక్గా అరిసెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అరిసెలకి ముందుగా కావాల్సింది బియ్యపిండి. నేను బియ్యాన్ని నానబెట్టడం, కడగడం, వడపోయడం కూడా చూపిస్తే బాగోదని చూపించట్లేదండి. నేను కేజీ బెల్లంతో అరిసెలు చేయాలనుకుంటున్నాను. మూడు కేజీల దాకా బియ్యాన్ని నీట్గా కడిగేసేసి పన్నెండు గంటలు అంటే ఈరోజు రాత్రి నానబెడితే మరుసటి రోజు పొద్దున్న చేసుకోండి అరిసెలు, చాలా బాగా వస్తాయి. చక్కగా నానిన బియ్యాన్ని నీళ్ళన్నీ వాడ్చేసేసి మిక్సీ జార్లో అస్సలు వేయద్దు, మిల్లుకి ఇస్తే మెత్తగా ఆడతారు. ఆడిన పిండిని తీసుకొచ్చి మూత పెట్టి మూత తీయొద్దు అరిసెలు చేసేదాకా, అదే అండి పాకం పట్టేదాకా. పిండి ఆరిపోతే పాకం అస్సలు పట్టదు. ఆడిన పిండిని మూత పెట్టేసేసి పక్కన పెట్టేసుకోండి. మీకు ఎక్కడైనా బరకగా అనిపిస్తుంది అంటే అప్పుడు మాత్రమే పిండి జల్లెడతో జల్లించుకోండి. నాకు తెలిసినంత వరకు మిల్లులో ఆడితే ఎక్కడా బరక ఉండదండి. నాకైతే కనుక చాలా మెత్తగా వచ్చింది పిండి, సరిపోతుంది. నేనైతే మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి వెడల్పుగా మందంగా ఉండే కడాయిని తీసుకొని దాంట్లో కేజీ బెల్లాన్ని వేసి ఒక పావు లీటర్ కన్నా కొంచెం తక్కువ నీళ్ళు పోసి పాకాన్ని మంచిగా వచ్చేదాకా మరగబెట్టుకోవాలి. చూసారా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసి చిన్న గిన్నెలో నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోండి. పాకం వచ్చినప్పుడు ఇవన్నీ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ముందుగానే అన్నీ మనం రెడీ చేసుకుంటే కనుక చేసుకోవడం చాలా ఈజీ. పాకం వస్తుంది అనిపించినప్పటి నుండి ఇలా మధ్య మధ్యలో టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. మనకు పాకం వస్తుంది ఎలా తెలుస్తుంది అంటే ఇగోండి ఈ బెల్లం పైన ఉన్న నురగ బాగా ఎక్కువగా వస్తుంది. అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఒక స్పూన్ దాకా ఇలా నీళ్ళల్లో వేసుకుంటూ చూస్తే పాకం కొంచెం గట్టిగా రావాలి. నీళ్ళల్లో వేసి ఒక్క సెకండ్ ఉన్నాక తీస్తే ముద్దలాగా మన చేతికి రావాలి. చూడండి, ఇగోండి ఇలా ముద్ద కట్టాలి. ఇలా వస్తేనే అరిసెల పాకం మంచిగా వచ్చినట్టు. దీనికన్నా గట్టిగా వస్తే అరిసెలు పిండి ఎక్కువ పట్టవండి, తర్వాత కరకరలాడతాయి. తక్కువ వస్తే కనుక నూనె లాగేస్తుంది, కడాయిలో వేయంగానే అరిసి చెదిరైపోతుంది. పాకం వచ్చేసింది కదా, నేను స్టవ్ కట్టేశానండి. ఒక్కరే ఉన్నప్పుడు స్టవ్ కట్టేసుకొని ఒక చేత్తో పిండి వేసుకుంటూ ఒక చేత్తో నిదానంగా గరిటెతో కలుపుకుంటూ, చెప్పాను కదా కేజీ బెల్లానికి నేను మూడు కేజీల బియ్య పిండిని ఆడించుకొని పక్కన పెట్టుకున్నాను.
కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ మనకి ఎంత పడుతుందో తెలుస్తుందండి. ఎలా అంటే చపాతీ ముద్ద మనం కలుపుతున్నప్పుడు కొంచెం ముద్దలాగా అనిపిస్తుంది చూసారా, ఫైనల్గా కలిపేటప్పుడు ఆ మాదిరి కన్నా కూడా కొంచెం పల్చగా రావాలి. అలా వస్తేనే అరిసెలకి మనం చేసేప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి మొత్తం నాకు ఇంచుమించుగా కేజీ పిండి కూడా పట్టలేదండి, చాలు. ఎంత పట్టినా సేఫ్టీకి మాత్రం ఉంచుకోండి. పిండి కొంచెం ఎక్కువే ఆడించుకోవాలి. అప్పటికప్పుడు మనకి తడిపిండి దొరకడం అంటే చాలా కష్టం కదా. పొడిపిండి అయితే ఇన్స్టెంట్గా దొరికేస్తుంది. కానీ పాకం చూసారా ఇంత జారుగా ఉంది, కానీ కాస్త వేడి చల్లారాక మనకి చపాతీ ముద్దలాగా తయారైపోతుంది. నేను ఇందులో ఒక రెండు వందల గ్రాముల దాకా నెయ్యిని కూడా వేసానండి. నెయ్యి బదులు మీరు నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే పిల్లలు తింటారు కదా, రుచి బాగుంటుంది. ఇంతే. ఇప్పుడు ఈ పాకాన్ని ఒక ప్లేట్లో వేసి కాస్త చల్లారబెట్టుకుందాం. డైరెక్ట్గా ఇప్పుడు ఈ పిండిని మనం పట్టుకోలేము కదా, కొంచెం చల్లారబెట్టుకుందాం. పిండి చల్లారే లోపల కడాయి నిండా ఆయిల్ వేసుకొని నూనెను వేడి చేసుకుందాం. మీరు నువ్వుల అరిసెలు చేయాలి అనుకునే వాళ్ళు పాకం పడుతున్న మధ్యలో మనం యాలకుల పొడి వేసాం కదా, ఆ టైంలోనే నువ్వులు కూడా వేసుకుంటే సరిపోతుందండి. లేదు పిండిలో ఇగోండి ఇలా ముద్ద చుట్టి అరిటాకో లేకపోతే పాలిథిన్ కవరో ఆయిల్ ప్యాకెట్టో పాల కవరో ఏదో ఒకటి మీ వీలును బట్టి అలా ముద్ద తీసి చదురుతున్నప్పుడు పైనైనా నువ్వులు జల్లుకోవచ్చు. కాకపోతే ఆయిల్ నిండా అయిపోతుందండి. ఇలా కడాయిలో వేయంగానే చక్కగా అరిటాకు మీద సర్దుకున్నాం కదా అరిసెని, అలా నూనెలో వేస్తే వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, చేతులకి నూనె తగులుతుంది. కాస్త ఓపిగ్గా వేసుకుంటే సరిపోతుందండి. వేసిన వెంటనే గరిటె పెట్టి ఓకే దాన్ని తిప్పేయకుండా రెండు నిమిషాలు నూనెని కదుపుతూ ఉంటే ఆటోమేటిక్గా అరిసె పైకి వస్తుందండి. చక్కగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇంకొక అరిసెను కూడా నిదానంగా వేసుకుందాం. ఇంతే అండి, అరిసెలు వేసుకోవడం చాలా ఈజీ. రెండు వైపులా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని, నా దగ్గర అరిసెలు చేయడానికి అదే అండి అరిసె ఒత్తుతారు కదా ఆ పక్క అంటారు, అవి కూడా లేవు, చిల్లులు గరిటెలు ఉన్నాయి. వాటిని తీసుకొని కొంచెం గరిటె మందంగా ఉన్నది తీసుకోండి. చక్కగా వేగిన అరిసెని రెండు గరిటెల మధ్య పెట్టి గట్టిగా కొంచెం నొక్కితే ఎక్స్ట్రా తీసుకున్న ఆయిల్ ఏదైనా అస్సలు పీల్చుకోలేదు, లేదు ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అనిపిస్తే ఆ గరిటెల సహాయంతో చక్కగా నొక్కుకుంటే సరిపోతుందండి. మీకు గరిటె వీలు కాదు అంటే కనుక ఒక ప్లేట్ మీద ఇంకో అరిటాకు పెట్టి అరిసె వేసి అరిసె మీద ఇంకో చిన్న అరిటాకు కూడా వేసి ఒక గిన్నె లోటానో చెంబో దేంతోనైనా ఒత్తితే సరిపోతుంది.
ఆ.
ఇదిగోండి, అయితే ఇలా నొక్కండి, లేదా ఇప్పుడు చెప్పిన విధానాన్ని బట్టి నొక్కండి. ఏదేమైనా కూడా అరిసెలు మాత్రం చాలా బాగా వచ్చాయండి. చూసారా, నేను ఒక్కదానే చేసుకున్నాను. నాకు కేజీ బెల్లానికి తొమ్మిది వందలు గ్రాములు లేదా ఒక కేజీ పిండి పట్టింది అంతే. కాకపోతే ముందుగా ఎక్కువగా ఉంచుకోవడం పిండి మాత్రం మర్చిపోకండి. చాలా ఈజీ అండి, హడావిడి లేకుండా క్విక్గా నేను ఒక్కదానే చాలా బాగా అరిసెలు చేసుకున్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో కదా. ఇంతే అండి అరిసెలు చేసుకోవడం. నేను ఒక్కదాన్నే ఉన్నాను, నాకు తోడు ఎవరూ రారు, ఎలా చేయాలో తెలీదు అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోతో సమాధానం చెప్పానని అనుకుంటున్నాను. చాలా ఈజీగా భయపడకుండా చక్కగా ఇంట్లో వాళ్ళకి అరిసెలు చేసి పెట్టండి. వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు, అబ్బా ఎంత బాగా చేసావు నువ్వు అని. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయిన మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను మరి.